ఎవరైనా కొత్తగా ఇంట్లో దుర్గమ్మ తల్లిని ప్రతిష్ఠించాలి అంటే ఇన్ని పనులు ఉంటాయి. అమ్మవారిని ప్రతిష్ఠించడానికి ఆమెకంటూ ఒక ప్రత్యేకమైన స్థలం ఉండాలి. మేమైతే మా ఇంటి సింహద్వారానికి లెఫ్ట్ సైడ్ లో ఒక చిన్న గుడి లాంటిది కట్టించినాము. తర్వాత అమ్మవారికి సంబంధించిన పూజా సామాగ్రి మొత్తం తీసుకొచ్చినాము. కుమ్మరోళ్ళ ఇంటికి పోయి దేవుడికి సంబంధించిన కుండలు కూడా తీసుకొచ్చినాము. ముక్కోటి దేవుళ్ళ కంటే ముందు పోచమ్మ తల్లి అంటారు కాబట్టి పోచమ్మ తల్లిని దర్శించుకున్నాము. దుర్గమ్మ అమ్మవారికి ప్రసాదంగా బెల్లం అప్పలు చేస్తారు, ఇక్కడ అవే చేస్తున్నాము. పుట్ట బంగారం తీసుకురావడానికంటే ముందు కొన్ని పద్ధతులు ఆచారాలు ఉంటాయి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము ఇలా ముందుగా పసుపు కుంకుమ పెట్టుకున్నాము. పుట్ట బంగారం తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు ఇలా 5 బిందెలలో వాటర్ తీసుకెళ్ళాలి. ఆ బిందెలకి కంకణాలు కడుతున్నా. పుట్ట బంగారం ఇలాంటి కొత్త గంపలు తీసుకురావాలి. ఆ గంపకి ఇలా సున్నం పూసి బొట్లు పెట్టాలి. పుట్ట బంగారంకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాం అన్నమాట. ఇక్కడ దుబ్బుల పూజారి ముందుగా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి బొట్టు పెట్టి పుట్ట బంగారంకి బయలుదేరిండు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము పుట్ట దగ్గరికి వెళ్ళి నాగదేవతలకి పూజ చేసి పుట్ట బంగారం ఇంటికి తీసుకొని వచ్చినాము. ఇలా పుట్ట బంగారం పోసే మా ఆయనకి ఎత్తేటప్పుడు ముగ్గురు గాని ఐదుగురు గాని ఎత్తాలి, దించేటప్పుడు కూడా ముగ్గురు గాని ఐదుగురు గాని దించాలన్నమాట. బంగారాన్ని ఇలా జల్లించాలన్నమాట.